16వ శాసనసభలో సభ్యులంతా చాలా చక్కగా, హుందాగా అనేక అంశాలపై చర్చించామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. ఎన్నికల ముందు వైసీపీ ప్రభుత్వం తీసుకువచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశామన్నారు. 5 సంవత్సరాలు జగన్ చేసిన విధ్వంస పరిపాలనపై ముఖ్యమంత్రి చంద్రబాబు శ్వేతపత్రాలు విడుదల చేశారని తెలిపారు. రాబడి, ఖర్చులు, అప్పులు, వెల్ఫేర్, కేంద్రం నుండి ఎంత తెచ్చుకోవాలనేది తేలిన తర్వాతే రాష్ట్రంలో బడ్జెట్ ప్రవేశపెడతామని అన్నారు. వైఎస్ఆర్సీపీ మాటలు ప్రజలు పట్టించుకోవాల్సిన అవసరం లేదని అన్నారు.
ఏదో మేలు చేయాలని మనం చేస్తా ఉంటే మీరు ఇక్కడ ఈ విధమైన law and order issues create చేసి అసెంబ్లీకి రాకుండా వచ్చిన రోజు కూడా ధర్నాలు చేసేసి మన పరువు అంతా కూడా ఢిల్లీకి తీసుకెళ్లి తీసేసి రాష్ట్రంలో ఏది జరగపోయినా ఏదో జరిగిపోతుంది, 36 మందిని చంపేశారంట. నేను సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతా ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని, జగన్మోహన్ రెడ్డి గారిని, 36 మంది ఎవరు? ఫోటో చూపించండి. సరే, మీకు ఇష్టమైన యాత్ర పరామర్శ వెళ్ళండి 36 కుటుంబాల దగ్గరికి. ఏదీ లేనిదే నేషనల్ మీడియాలో కూడా ఈ రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది, లా అండ్ ఆర్డర్ రోజు రోజుకి క్షీణించిపోతా ఉంది. కాబట్టి నేను ఢిల్లీకి వచ్చేసాను. ప్రధానమంత్రి గారికి వీళ్ళందరికీ ప్రెసిడెంట్ గారికి నేను రిప్రజెంటేషన్ ఇవ్వాలి. ప్రెసిడెంట్ రూల్ అంటే 50 రోజులే ప్రెసిడెంట్ రూల్. మరి 5 సంవత్సరాలు మీరు చేసిన విధ్వంసాలు ఆలోచించుకుంటే 36 మంది అంటా ఉన్నారు. రికార్డెడ్ గా మీరు చూపించండి ఎవరు చనిపోయారు అన్నది. మీరు మీరు కొట్టుకోవడం ఏంటి? ఇది కొత్త ట్రెండ్. మీరు మీరు కొట్టుకుంటారు, మీ వైసీపీ వాళ్ళే కొట్టుకుంటారు, మీకు మీరే చంపుకుంటారు, మీకు మీరే మీ ప్రచార రథాలు కాల్చేస్తారు, తెచ్చేసి మా మీద అంటిస్తారు.